హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఈ ఎన్సీఈఆర్టీ బుక్స్ చాలా వరకు హిస్టరీకి సంబంధించిన లెసన్స్ను మార్చుతున్నారు. సో అందులో మొఘళ్ళకు సంబంధించిన చాలా పోర్షన్ తీసేసినట్టుగా మనము మీడియా ద్వారా తెలుసుకుంటున్నాం. ఈ సందర్భంగా ఈ వీడియోలో ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాం. గత 2500 సంవత్సరాలు వెనక్కు మనం పోయి, అంటే 2500 సంవత్సరాల నుండి మనము, అంటే ఏంటి, ఇప్పుడు 2025లో ఉన్నాము. ఇంకొక 475 ఇయర్స్ బీసీ నాటికి, అంటే మనకు క్రీస్తుకు పూర్వము కాలానికి వెళ్ళినా కూడా ఈ దేశంలో ఒక్క హిందూ క్షత్రియ రాజు దేశం మొత్తం పరిపాలించిన దాఖలా ఎక్కడా లేదు, లేదు, లేదు. అది మీరు గమనించాలి. ఈ దేశంలో ఈ 2500 సంవత్సరాలు నేను చెప్పిన కాలంలో ముగ్గురే ముగ్గురు ఈ దేశం మొత్తాన్ని పరిపాలించి, ఇంక్లూడింగ్ ప్రస్తుతం ఉన్న ఆఫ్ఘనిస్తాన్ వాటితో కలిపి, బర్మాతో కూడా కలిపి. సో వాళ్ళు మొట్టమొదట మనకు అశోక చక్రవర్తి, రెండు మనకు ఈ బ్రిటిషర్సు, మూడు ఔరంగజేబు. ఇందులో ఈ అశోకుడు బౌద్ధ మతానికి చెందినవాడు, బ్రిటిషర్స్ క్రిస్టియన్ మతానికి చెందినవారు, ఔరంగజేబు ఇస్లాం మతానికి చెందినవాడు. సో కనుక హిందూ రాజులు ఎవరు కూడా 2500 సంవత్సరాల కాలాన్ని మనం తీసుకున్నప్పటికీ ఈ భారతదేశంలో ఒక్క క్షత్రియ రాజు పూర్తి భారతదేశాన్ని పరిపాలించలేదు. ఎక్కడో చిన్న చిన్న ముక్కలలో కొన్ని కొన్ని గ్రామాలకు ఒక రాజు అనుకొని ఆ రకమైన చిన్న చిన్న రాజ్యాల్లో క్షత్రియరాజులు ఉంటూ ఉన్నారు. కానీ దేశం మొత్తం పరిపాలించింది వీళ్ళ ముగ్గురే. దయచేసి గమనించగలరు. Thank you.